Bisleri ఏంటి అలా చూస్తున్నారు?
ఇప్పుడు జనాలు సినిమా చూడాలా, మా యాక్టింగ్ చూడాలా, నీ డీటెయిలింగ్ చూడాలా?
అంటే రీవాచ్ వాల్యూ పేరు మీద మా పరువు తీస్తున్నారు.
పరువు
ఎన్ని డీటెయిల్స్ పెట్టావు చూడు, ఎలా స్క్రీన్ షాట్లు తీసి షేర్ చేశారు చూడు. ఆ స్క్రీన్ షాట్ ఏంటది? లేక్ వ్యూ లాడ్జ్
కనపడట్లేదు.
లాడ్జీ
లాడ్జ్ అది గుర్తుందా సీన్?
లాడ్జీ కింద గుర్తుంది,
అందులో అందరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేజ్లో మనం డూడ్లింగ్ చేసాం.
అవును.
డూడ్లింగ్ చేసాం. ఆ కింద డూడ్లింగ్ I love ఖలీఫా, ఇది పైన పిచ్చి గీతలు, ఇది ఇది నేను చేసి ఉంటాను పైది,
ఇది ఫారియాలో జ I love ఖలీఫా అనేది నేను రాశాను.
నువ్వే రాసి ఉంటావు.
బుర్జ్ ఖలీఫా, బుర్జ్ ఖలీఫానా?
దాని తర్వాత surveillance, you are under surveillance, eat sleep.
Surveillance, నోవే నోవే కే నో
ఇంతకీ లేక్ వ్యూ లాడ్జ్ కింద పీటీఎస్డి ట్వంటీ సిక్స్టీన్ ఏంటో తెలుసా మీరు కనుక్కున్నారా?
నో. ఏంటి?
ఏంటిది?
yes of course, two thousand sixteen దొరికాడుగా ఒకసారి.
ఏంటది చెప్పండి.
పీటీఎస్డి అంటే
పోస్ట్ ట్రమాటిక్
ఈఎస్టీడీ ఉండాలి కదా, పీటీఎస్డి అని ఎందుకంటే
ఆయన
పోస్ట్ అంటే సిక్స్టీన్లో
నువ్వు ట్వంటీ సిక్స్టీన్లో నువ్వు అప్పటి నుంచి ఆయనకి పోస్టర్
సిక్స్టీన్లో ఒకసారి కెమెరా పెట్టి దొరికాడుగా. ట్రామా
ఎక్కడుంది అది పీటీఎస్డి?
Lord.
Lake village కిందే అది ఉంటుంది.
లేక్ వ్యూ లాడ్జ్ కింద established బదులు పీటీఎస్డి.
Oh wow,
ఓ నైస్, ఓకే, నాకే తెలియదు అది మీరు పెట్టినట్టు. ఓకే,
అంటే నువ్వు సినిమాలో నిన్ను నువ్వే చూసుకుంటున్నావు, కొంచెం డీటెయిల్స్ కూడా చూస్తే తెలిసేది. నెక్స్ట్
నెక్స్ట్
పోస్టర్స్.
పోస్టర్స్, మొత్తం అన్ని పోస్టర్స్.
too many
ఈ పోస్టర్స్లో వెనక ఒక్కొక్క క్యారెక్టర్ది రాసామన్నమాట.
పేరు.
Curiosity kill the cat but for a while I was a suspect, Michael.
Michael Michael
అలా నిధి అప్పుడు మనం చూసాం కదా ట్రీట్మెంట్.
అవును అవును అవును, అన్నీ పెట్టారు.
బాగుండింది.
ఆ డీటెయిల్స్ చాలా బాగున్నాయి.
ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా ఇంప్రెస్ అయింది.
కానీ సినిమాల్లో ఎక్కువ వేసుకుంటాను.
తర్వాత చిరాకు వచ్చింది ఆవిడికి. ఈ ఇదేంటి చెప్పు, జీవన్కి టీ షర్ట్ల మీద
సో జీవన్కి ఏంటంటే సింబాలిక్గా ముందు ఆన్సర్ ఇచ్చేద్దాం, కనపడంగానే hey handsome give me ransom, ఆ సీన్లో అతను kidnapper ransom.
Ransom,
Next fight club, ఇది స్పాయిలర్ ఏమో తెలియదు, స్క్రిప్ట్ మాస్టర్ కాబట్టి ఫైట్ క్లబ్ అలా. నెక్స్ట్ డబ్బులు అడుగుతున్నాడు, ఒకళ్ళ దగ్గర పని చేస్తున్నాడు, సో లా క్యాష్ డే పాప అంటే క్యాష్ ఇవ్వు పాప అన్నట్టు అలా Money heist.
క్యాష్ మనీ హెస్ట్లోది. Super nice,
so ఇవన్నమాట.
డీటెయిల్స్ కావాలా, డబ్బులు కావాలా?
అంత డీటెయిల్ ఆలోచిస్తారు మా వాళ్ళు. ఇదేంటి ఫారియాని మైరా ఫోటో డెస్క్ దగ్గర చిన్న ఫోటో పెట్టావు ఏంటి?
ఇది ఇది అసలు ఎవడో గమనిస్తాడని అనుకోలే, గమనించాడు.
ఇది కూడా గమనించారు, నైస్
గమనించారు
అది అంటే ఓటీటీ వరకు చూస్తారేమో ఓటీటీలో అనుకున్నా, కానీ థియేటర్లో చూస్తారని అయితే
అవునా?
అనుకోలేదు.
అనుకోలేదు.
ఏంటి కనెక్షన్ ఏమైనా పెడుతున్నావు ఇప్పుడు థర్డ్ పార్ట్లోనా లేకపోతే
జస్ట్
థర్డ్ పార్ట్లో
ఏంటి?
వెయిట్ అండ్ వాచ్ అంతే.
అంతేనా? Yeah, you guys wait and watch.
అంటే చూస్తున్న వాళ్ళు మైరా కోసం రివెంజ్ తీసుకోవడానికి వచ్చింది ఫరియా అనుకోవాలనా?
అనుకోవచ్చు. ఫారియా రాలే, నిధి నిధి
ఏదంటే ఇది డాన్ టూ ఇది ప్రియాంక చోప్రా కరీనా కపూర్లా.
నిధి నిధి ఫారియా రాలే కానీ నిధి అండ్ మైరా కనెక్షన్ ఏంటనేది పార్ట్ త్రీలో
అదేలే.
త్రీలో చూడాలి. ఓకే,
చూద్దాం.
నెక్స్ట్
నెక్స్ట్ ఏంటి చూద్దాం.
ఇంకా ఇక్కడే చూపేస్తా, సినిమాలో చూడండి వెళ్ళి. ఈసారి నీ ఫేస్ కాదు, డీటెయిలింగ్స్ చూడు వెనక్కి వెళ్ళి.
ఓకే ఓకే సరే.
అప్పుడప్పుడు వీళ్ళు మొహాలు కాకుండా వెనక్కి కూడా చూడండి, మా టీం కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది.
అవునండి, చాలా డీటెయిల్స్ పెట్టారు.
చాలా డీటెయిల్స్.
పర్లేదు, మీరు two three times four times వెళ్ళొచ్చు. ఒక ఒకసారి నా కోసం, ఒకసారి డీటెయిల్స్ కోసం.
అని నవ్వు అక్కడ నవ్వేవు కాల.
హ్మ్.
Thank you.